హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. ఈరోజు వీడియోలో మనం క్విక్గా, టేస్టీగా, అదేవిధంగా సాసులు లేకుండా హెల్తీగా తయారు చేసుకుందాం. దీనికోసం ముందుగా క్యాబేజ్ని వీడియోలో చూపిస్తున్న విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులో క్యారెట్ తురుము కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే క్యారెట్ తురుము వేయడం లేదు. కట్ చేసిన క్యాబేజ్ తురుమును పక్కన ఉంచుకోవాలి. ఒక మీడియం సైజ్ టమాటాను తీసుకుని ఒకసారి శుభ్రంగా కడిగి వీడియోలో చూపిస్తున్న విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సర్ జార్లో వేసుకుని స్మూత్గా ప్యూరీలాగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ముందుగా మనం సన్నగా కట్ చేసిన క్యాబేజ్ మిశ్రమంలో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టు కారం వేసుకోవాలి. 1 tea spoon Kashmiri red chilli కారాన్ని వేసుకోవాలి. కాశ్మీరీ రెడ్ చిల్లీ కారం కారం ఉండదండి, కలర్ బాగా వస్తుంది. అర టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని 1 కప్పు మైదా పిండిని వేసుకోవాలి. ఒక కప్పులో సగాన్ని వేసుకొని సగాన్ని పక్కన ఉంచుకోవాలి, తర్వాత వేసుకుందాం. 4 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకొని మొత్తం క్యాబేజీతో కలిసే విధంగా మసాలాలన్నీ క్యాబేజీకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం వేసిన మసాలాలు, పొడులు మొత్తం కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఈ టైంలో మిగిలిన మైదా పిండిని వేసుకొని కలుపుకోవాలి. మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళను యాడ్ చేసుకుంటూ గోబీ వేసుకోవడానికి వీలుగా ఉండే విధంగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. కలిపిన మిశ్రమాన్ని పక్కన ఉంచుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకొని హై ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. సింపుల్గా చెప్పాలంటే పునుగులు వేసినట్టు వేసుకున్నా సరిపోతుందండి, లేదంటే రౌండ్గా బాల్ లాగా చేసుకుని వేసుకోవచ్చు. మొత్తాన్ని ఇదే విధంగా కడాయికి సరిపడా వేసుకోవాలి. కడాయికి సరిపడా వేసుకున్న తర్వాత 1 నిమిషం పాటు గరిటె పెట్టి కదపకుండా వదిలేయాలి. తర్వాత గరిటెతో మధ్య మధ్యలో కలుపుతూ మనం వేసిన బాల్స్ అన్నీ ఈవెన్గా వేగే విధంగా వేపుకోవాలి.
చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుందండి. లైట్గా కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా తయారవుతాయి. క్రిస్పీగా వేగిన గోబీ బాల్స్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిగిలిన పిండి మొత్తాన్ని ఇదే విధంగా బాల్స్గా వేసుకొని డీప్ ఫ్రై చేసి బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, బాల్స్ అయితే చాలా క్రిస్పీగా ఉన్నాయి. సౌండ్ వింటుంటేనే అర్థమైపోతుంది కదా. మొత్తాన్ని వేపుకొని బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం మిగిలిన ప్రాసెస్ చేద్దాం. ఐరన్ కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని హై ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేసుకోవాలి. మీరు కావాలంటే కొత్తిమీరని కట్ చేయకుండా అలాగే కూడా వేసుకోవచ్చు. ఒక మీడియం సైజు ఉల్లిపాయను వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసుకుని వేసుకొని రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. సన్నగా నిలువగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలను వేసుకొని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని హై ఫ్లేమ్లో గరిటతో కలుపుతూ 50% వేగేంత వరకు వేపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా వేగితే సరిపోతుంది. మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటా ప్యూరీని వేసుకుని మిక్సర్ జార్లో కొద్దిగా నీళ్ళను వేసుకుని వేసుకోవాలి. మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకుని 1 tea spoon Kashmiri red chilli కారాన్ని వేసుకుని మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ టమాటా ప్యూరీ బాగా ఉడికి నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. మనం పచ్చి టమాటా ప్యూరీ వేసాం కాబట్టి ఉడికించుకోవాలి. మీరు కావాలంటే ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేయడం లేదండి, ఫుడ్ కలర్ ఆప్షనల్. టమాటా వీడియోలో చూపిస్తున్న విధంగా మరగడం స్టార్ట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్లో 3-4 టేబుల్ స్పూన్ల నీళ్లను వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని వేసుకోవాలి. కార్న్ఫ్లవర్ వాటర్ వేసుకున్న తర్వాత టమాటా ప్యూరీలో కార్న్ఫ్లవర్ వాటర్ బాగా కలిసే విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటతో కలుపుతూ ఉడికించుకోవాలి. టమాటా ప్యూరీ బాగా ఉడికి వీడియోలో చూపిస్తున్న విధంగా నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. మనం ముందుగా తయారు చేసుకున్న గోబీ బాల్స్ని వేసుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేసుకొని గోబీ బాల్స్కి టమాటా ప్యూరీ బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. టమాటా ప్యూరీలో మనం వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ గోబీకి పట్టే విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ టైంలో మీ దగ్గర ఉంటే సన్నగా కట్ చేసిన స్ప్రింగ్ ఆనియన్స్ తరుగును వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. సాసులు అస్సలు ఏమీ లేకుండా హెల్తీగా చేసుకోవచ్చు. కావాలనుకుంటే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు లెమన్తో సర్వ్ చేసుకోవచ్చు. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మరి కాస్త కొత్తిమీర తరుగు వేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.